పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక భగత్ సింగ్ నగర్ శ్రీ రేణుకా ఎల్లమ్మ కొలుపు 23, 24, 25 జరగబోయే బోనాల జాతర కార్యక్రమాన్ని భక్తులు వినియోగించుకోవాలని 11వ డివిజన్ ఎన్ఎస్యుఐ రామగుండం నియోజకవర్గం అధ్యక్షులు దాసరి విజయకుమార్ పిలుపునిచ్చారు. స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జాతరలో భక్తులు పాల్గొని తల్లి కృపను పొందాలని చెప్పి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
మాట్లాడకండి నా వాయిస్.
11వ డివిజన్లో భగత్ సింగ్ నగర్లోని 10 సంవత్సరాల నుండి మనం ఏ విధంగా అయితే ఎల్లమ్మ తల్లి బోనాలను నిర్వహిస్తున్నామో, అదే ఈ సంవత్సరం కూడా సరితామాత ఆధ్వర్యంలో ఎల్లమ్మ తల్లి బోనాలను ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ప్రతి జిల్లా నుంచి వెళ్ళి ఏ విధంగా అయితే భక్తులందరూ హాజరయ్యారో, ఈ సంవత్సరం కూడా 11వ డివిజన్ ప్రజలే కాకుండా రామగుండం నుంచి, మంథని నుంచి వెళ్ళి, పెద్దపల్లి నుంచి వెళ్ళి ప్రతి భక్తులు ఈ బోనాల జాతరకు హాజరయ్యి ఆ తల్లి పాత్రకు మీరు ప్రాప్తులు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము ఈ జాతరకు ఆహ్వానిస్తున్నాము. కావున ప్రతి భక్తులు వారి వారి బోనాలతోని ఆ తల్లి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా మేము ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాము.
ఈ కార్యక్రమంలో గుడి కందుల రవి, నేరెళ్ల రమేష్ గౌడ్, రేణిగుంట్ల అరవింద్, కోదటి శ్రీధర్, రాజ్ కుమార్, మనోజ్, శనిగారపు రాజ్ కుమార్, జంజర్ల శ్వేత, కొమురవ్వ, బొడ్డు పోషవ్వ తదితరులు పాల్గొన్నారు.
జై ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి.